నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల పరిధిలోని ఫారెస్ట్ కార్యాలయం ఆవరణలో నిర్వహించిన వెదురు వేలం పాటలో డీఎఫ్ఓ అనురాగ్ మీనా ఆధ్వర్యంలో forest field director B N N Murthy పాల్గొన్నారు. వెదురు వేలం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ నంద్యాల జిల్లాలో అతి పెద్దదైన అటవీ సంపదతో కూడిన ఫారెస్ట్ ఉందని, ఇందులో అనేక రకాలైన వన్యప్రాణులు నివసిస్తున్నాయని, అందులో ముఖ్యంగా పులులు సంచారం పెరిగిందని, వీటి సంరక్షణకే ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అనంతరం డీఎఫ్ఓ అనురాగ్ మీనా మాట్లాడుతూ వన్యప్రాణుల సంరక్షణకే ప్రత్యేక నిఘా కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ మూర్తు జావలి, ఎఫ్ఎస్ఓ శ్రీనివాస్ రెడ్డి, ఎఫ్ఎస్ఓ నాగరాజ్తో పాటు మేస్త్రీలు పుల్లయ్య, నరసింహ, కిట్టు, సాయి కుమార్ మరియు కాంట్రాక్టర్లు మురళీమోహన్, నారాయణ పాల్గొన్నారు.
ఇప్పుడు మన ఎన్ఎస్టిఆర్ అంటే నాగార్జున సా సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్, ఇది దేశంలోనే చాలా అద్భుతమైన మరియు చాలా పెద్దమైన ఈ పులి సంరక్షిత ప్రదేశం ఇది. మనము ఈ రిజర్వ్ని, టైగర్ రిజర్వ్ని సంరక్షించడానికి చాలా చర్యలు తీసుకుంటున్నాము. ముఖ్యంగా ఇప్పుడు ఈ ఫారెస్ట్ ఫైర్స్ పడుతున్నవి. సో దానివల్ల మనము ఈ ఫైర్ లైన్స్ చేయడం కానీ, ఫైర్ వాచర్స్ని పెట్టడం కానీ జరుగుతుంది. అదేవిధంగా నీటి సంరక్షణ, వాటర్ కన్జర్వేషన్ స్ట్రక్చర్స్ కూడా చేయబోతున్నాము. అదే కాకుండా రోడ్స్, మనకు ఈ పెట్రోలింగ్ పర్పస్కి రోడ్స్ అవసరం ఉంటుంది. ఆ రోడ్స్ కూడా స్ట్రెంథన్ చేస్తున్నాము. లోపల యాంటీ పోచింగ్ క్యాంప్స్, అటవీ జంతువులను చంపకుండా కొన్ని క్యాంప్స్ ఏర్పాటు చేసాము. దాదాపు ఎనభై దాకా క్యాంప్స్ ఉన్నాయి మన నాలుగు జిల్లాలు, నంద్యాల, పల్నాడు, ప్రకాశం, గుంటూరు, ఈ నాలుగు జిల్లాలు వస్తుంది. కాబట్టి మనం అన్ని ఆత్మకూరు, అదే నా జిల్లాలు చెప్తున్నా, ఆత్మకూరు, ఈ గిద్దలూరు, మార్కాపూరు, నంద్యాల, ఈ నాలుగు విభాగాలు, నాలుగు జిల్లాలు స్ప్రెడ్ అయింది.
ఆత్మకూరు.
కాబట్టి అన్ని అన్ని జిల్లాలు, అన్ని విభాగంలో ఈ అన్ని ఈ చర్యలు తీసుకుంటున్నాము. ముఖ్యంగా ఈ అడవి జంతువులను సంరక్షించడానికి, అదేవిధంగా ముఖ్యంగా పులుల్ని, పులుల సంరక్షిత ప్రదేశం కాబట్టి సో పులి సంరక్షణ కోసం చాలా చర్యలు తీసుకుంటున్నాము. దాదాపు ఎనభై నుంచి తొంభై దాకా మనకు పులులు ఉన్నాయి మన ఎంఎస్టీఆర్లు.
గతం సార్ గతంలో ఎన్ని ఉన్నాయి సార్?
గతంలో మనము పోయిన ఐదు సంవత్సరాలు చూస్తే ఒక యాభై నుంచి అరవై దాకా ఉండినాయి. ఇప్పుడు పోయిన నాలుగైదు సంవత్సరాలు ఒక ముప్పై దాకా పెరిగినాయి. సో ఇవి ఇప్పుడు ఇక్కడ ఇక్కడనే కాకుండా కడప వరకు కూడా వెళ్తున్నాయి. కడప తర్వాత అన్నమయ్య, తిరుపతి వరకు వెళ్తున్నాయి. ఇప్పుడు దాకా కడప వరకు ఆల్రెడీ వెళ్ళినాయి. ముందు ఈ అన్నమయ్య మళ్ళా తిరుపతి దాకా వెళ్తున్నాయి. కాబట్టి ఆ కారిడార్ కూడా మనము చేయబోతున్నాం. కారిడార్ అనే ఎక్కడెక్కడ అది ఎన్ని కిలోమీటర్ అనే ఉండదు, ఎక్కడెక్కడ వెళ్తున్నాయి టైగర్లు, ఎక్కడెక్కడ
ఎన్ని కిలోమీటర్లు సార్? మూమెంట్ కనిపిస్తుంది.
నైసర్గికంగా టైగర్స్ అనేది పులులు సంచరిస్తుంటాయి. ఇక్కడ కాంపిటీషన్ ఎక్కువ అయితే అది దానికి ఒక హోమ్ రేంజ్ అనే ఉంటుంది.
ఎక్కువ అవుతుంది.
అంటే టెరిటరీ, అది టెరిటోరియల్ అనిమల్ అనే చెప్తాము. దానికి టెరిటరీ కావాలి, అది కలిసి ఉండలేదు. అది రెండున్నర రెండు మూడు సంవత్సరాలు అయితేనే దానికి సొంత టెరిటరీ ఉంటుంది. కాబట్టి దాన్ని వెళ్ళాల్సింది వస్తుంది. కాబట్టి పులిలు వేరే వేరే ప్రదేశానికి స్ప్రెడ్ అవుతున్నాయి. సో కాబట్టి ఎక్కడెక్కడ పులిలు కనిపిస్తున్నాయో అన్ని ప్రదేశాలని మనము సంరక్షణ చేస్తున్నాము. సో ఇది రాబోయే రోజులు మనము అందరూ సహకారంతో, మన ప్రజల సహకారము, మన ప్రభుత్వ సహకారము, అందరి సహకారంతో ఈ పులి సంరక్షణకి చాలా చర్య తీసుకుపోతున్నాము. అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో కాకుండా మన భారతదేశంలో కూడా ఇటువంటి ఈ ఉన్న ఎక్కడెక్కడ ఈ వాసస్థానాలు ఉన్నాయి, పులి వాసస్థానాలు, అక్కడి నుంచి కూడా తజ్ఞరు వచ్చి ఇక్కడ స్టడీ చేస్తున్నారు, అధ్యయనం చేస్తున్నారు.
ఎన్ని బృందాలు ఉన్నాయి సార్?
ఒక ఐదారు బృందాలు ఎప్పుడు కూడా ఉంటాయి, చాలా వరకు అధ్యయనం చేస్తూనే ఉంటున్నారు. ఇది కంటిన్యూస్ అది. సో ఇప్పుడు కూడా వస్తున్నారు. రాబోయే ఒక రెండు మూడు వారంలో మన దగ్గరనే ఉంటారు. ఇక్కడ ఉన్న ఏమేమి యాక్టివిటీస్ గురించి వాళ్ళు అధ్యయించి రిపోర్ట్ ఇస్తారు. మనము ఇప్పుడు ఇప్పటివరకు చాలా చర్యలు చేపట్టాము. అదేవిధంగా రాబోయే రోజులు కూడా అన్ని విధాల చర్యలు తీసుకోవడానికి మనము ప్రయత్నం చేస్తున్నాము. ముఖ్యంగా నీటి సంరక్షణ, ఫైర్ పడకుండా చూసుకోవడము, అదేవిధంగా మనము జంతువుల్ని, అటవీ జంతువుల్ని ఎవరు నరకకుండా చూసుకోవడము. చిన్న అటవీ జంతువులకి మనం కూడా చాలా యాంటీ పోచింగ్ క్యాంప్ అనే ఏర్పాటు చేశాము. వాళ్ళు చక్కగా పనిచేస్తున్నారు. సో రాబోయే రోజు ఇంకా ఇంకా కఠినంగా మనము ఈ చర్య తీసుకుంటాం.